ఫ్రెండ్స్, హరే కృష్ణ. అయితే ఈ Veera Raghava Reddy గురించి చాలా వీడియోలు చూశాను. మరి అతను ఒక నక్సలైట్ అని, అతను ఒక మరి సంఘ విద్రోహి అన్నట్టుగా అన్ని ఛానల్లో దాదాపుగా చూస్తున్నారు. దాదాపు అన్ని హిందూ సంఘాలు కానీ, హిందూ వ్యతిరేక సంఘాలు, కమ్యూనిస్టుల అంటే వాళ్ళ సంఘాలు కానీ, హేతువాదులు ఇలా దాదాపుగా ఎప్పుడెప్పుడు హిందువుల మీద పడి ఏడ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కొద్ది కొబ్బరి చిప్ప దొరికినట్టుగా వాళ్ళు ఎగిరిగిరి పడుతున్నారు. చూసారా, హిందూలో కూడా మరి భావాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, అంటే హిందూ టెర్రరిస్టులు వీళ్ళు అని అలా అలా చూపిస్తున్నారు. టెర్రరిస్ట్ అయ్యి ఎక్కడైనా బాంబులు పెట్టారా, పేల్చారా, కత్తులతో అన్న దాడి చేశారా? అక్కడ కొంచెం సంఘర్షణ భావ ప్రకటన లాంటిది జరిగినట్టుగా అనిపిస్తుంది. కొట్టినట్టుగా ఎలాంటి ప్రూఫ్ లేదు. సో ఇది కోర్టు తేల్చాలి. ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి అక్కడ ఉన్న సిచ్యువేషన్ బయట చూస్తూ ఉంటే ఆయన రంగరాజన్ గారు గడగడ గడగడ మాట్లాడుతున్నాడు. చెబుదా ఉంటే ఆయన కొంచెం బలవంతంగా ఆపేసి, ఎందుకంటే ఆయన Rama Rajyam రామరాజ్యం అంటూ ఆయనకు తెలిసింది ఏదో చెప్తూ ఉంటే ఈయన ఒక లక్ష్యం కోసం వెళ్ళాడు అక్కడ అంతమందిని తీసుకెళ్ళి. కాబట్టి సరే, అసలు ఎక్కడ ఏ గొడవ వచ్చినా మనం రెండు వైపులా చూడాలండి. సో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అన్నీ one side war, one side అయిపోయింది. ఇలా అయితే మనకు ఎప్పుడు న్యాయం చేయలేము. శ్రీకృష్ణ భగవానుడు రాసిన భగవద్గీత సాక్షిగా నేను నా వల్ల అంటే నా నోటి ద్వారా కానీ చేతుల ద్వారా కానీ ఎక్కడ ఎవరికీ అన్యాయం చేయకూడదు. అలాగే అన్యాయం చేసే వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, వాళ్ళకి శిక్ష పడి తీరాలని నాకు ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఈ ఫీలింగ్ ఉండేది. సో Veera Raghava Reddy కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిగి తీరాలని మరి పట్టుబడడం ఎందుకో అక్కడ టచ్ అయింది. ఎనీవే, ఈ ఆలోచన ఉన్నది అంటే అసలు ఇంతకీ అసలు ఈయన నిజంగానే అలా ఈ పేరు పెట్టుకొని హిందూ ద్రోహులు అంటే ఇతర మతాల వాళ్ళు ఏమైనా చేస్తున్నారా అని కూడా అనిపించి నేను పరిశోధన మొదలుపెట్టాను. మొదలు పెడితే మరి ఈయన చరిత్ర మొత్తం మనకు తెలుస్తూ ఉంది. అవన్నీ నేను తర్వాత చెప్తా ఒక్కొక్కటి. అసలు ఒక్కొక్క వీడియో మీకు చూపిస్తూ ఉంటాను. రామరాజ్యం అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అది మామూలుగా రాదు మీకు. రామరాజ్యం Veera Raghava Reddy ఓన్ ఛానల్ అని యూట్యూబ్లో మీరు టైప్ చేస్తేనే వస్తుంది. సో మీరు కూడా వన్ వే వన్ సైడ్ విని ఎవరికి ఎక్కడ శిక్షలు వేయకూడదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. సో మీ ఇంట్లో రేపు మీ ఆవిడ మీకు చెప్తుంది, ఏమండి మీ అమ్మ ఇలా చేసింది అలా చేసింది, ఇల్లంతా చిందరబందర చేసింది, పలగొట్టేసింది అంటే మీరు వెళ్ళి ఏమి అమ్మ ఇలా చేస్తావు అని పట పట పటని వీకొద్దు.
అమ్మ వర్షన్ కూడా వినాలి మీరు. అమ్మ ఏం చెప్పింది, అమ్మ ఎలాంటిది, అమ్మ చిన్నప్పటి నుంచి మనతో ఎలా ఉండేది, మరి ఇప్పుడు ఎలా ఉంది, భార్య కరెక్టా అమ్మ కరెక్టా అని చూడాలి. అలాగే అమ్మ చెప్పగానే విని భార్యను టకటక కొట్టేయకూడదు. ఇద్దరిని స్టడీ చేసి ఇద్దరు చెప్పేది విని అప్పుడు మీరు డిసైడ్ చేయాలి. అలాగే మరి Veera Raghava Reddy ఏం చేశాడు, హిందూ ద్రోహియా? మరి హిందువు ఎందుకంటే ఎన్నోసార్లు నేను తెలిసింది నాకు, అక్కడ వరంగల్ ఒకసారి ఒక ముస్లిం అతను హిందూ పూజారిని చంపేశాడు. అయితే వెంటనే ప్రభుత్వం వెంటనే ఇన్వాల్వ్ అయ్యి అది ఇష్యూ కాకుండా చూస్తారు. సాయిబాబా గుడిలో జరిగినట్టు తెలిసింది, ఆయన పిచ్చివాడు అన్న వెంటనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే అలా గొడవలు అవుతాయి కదా, హిందూ ముస్లిం గొడవలు అవుతాయి, చాలా పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పి. ఎందుకంటే ఈ హిందువులు కొంతమంది ఏం చేస్తారంటే అమాయకమైన ముస్లింల మీద దాడి చేసే అవకాశం ఉంటుంది. అలాగే మళ్ళీ ముస్లిమ్స్ వెళ్ళి ఈ అమాయకమైన హిందువుల మీద దాడి చేయడము అది పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి మూర్ఖంగా అలా చేయకూడదు హిందువులు కూడా, ముస్లింలైనా సరే. ఆ నేరస్తుడు ఎవడో వాడికి మాత్రమే శిక్ష పడాలి. సో అందరూ ఒకటే గాడిలా వేయడం అలా జరుగుతాయని చెప్పి వాళ్ళు ప్రభుత్వాలు తీసుకుంటాయి. అయితే చూద్దాం మరి ఇది.
రామరాజ్యంలో పౌరుని కూడా.
ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అధికారిక విధులు నిర్వహిస్తున్నటువంటి జిల్లా స్థాయి పోలీసు అధికారులకు ఇది డిజిటల్ నోటీస్ అండి అయ్యా. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పోయిన నెల అనగా నవంబర్ 16వ తేదీ సాయంత్రం సుమారు 7:30-8 గంటల సమయంలో వెంకటపతికి భజన చేస్తున్నటువంటి శ్రీపాలగోత్రుడు అయ్యా శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తిని రాయవరం పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని తీసుకుని వెళ్ళి అక్కడ ఎస్ఐ గారు ఈ యొక్క వ్యక్తి బట్టలన్నీ విప్పి కొట్టి ఆ సెల్లో బంధించారని ఆయన రామరాజ్యానికి ఫిర్యాదు చేశారు అండి. ఆయన రామరాజ్యం పౌరుడు కూడా. అయ్యా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో పనిచేస్తున్నటువంటి జిల్లా స్థాయి పోలీస్ అధికారులు, అసలు రామచంద్రాపురం సబ్ డివిజన్ లో ఉన్నటువంటి ఈ రాయవరం పోలీసులు కొప్పవరం వెంకటేశ్వర స్వామి గుడిలో భజన చేస్తున్నటువంటి ఆ అబ్బాయిని 8 గంటల ప్రాంతంలో రాయవరం పోలీస్ స్టేషన్ కు తీసుకుని వెళ్లి బట్టలు ఇప్పి మరీ అయ్యా కొట్టి చీకటి గదిలో బంధించాల్సిన అవసరం ఆ ఎస్ఐకి ఏమొచ్చింది? మరి ఆ సబ్ ఇన్స్పెక్టర్కి ఏమన్నా జడ్జ్ శిక్ష కూడా ఆయన వేసేటువంటి అధికారం ఏమన్నా కట్టబెట్టిందండి? ఏమన్నా కాన్స్టిట్యూషన్ ఏమన్నా? అయ్యా చిత్రహింసలకు గురి చేసినందుకు గాను ఆ Rayavaram police station sub inspector మీద కేసు నమోదు చేసి బహిరంగంగా అందరికీ తెలిసేటట్టు చర్య తీసుకున్నారా? మీ పరువు నిలబడుతుంది.
సో అలా తీసుకుంటే మీ పరువు నిలబడుతుంది, లేకపోతే మీ పైన మేము యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. చూడండి, భజన చేస్తున్న ఒక వ్యక్తిని పట్టుకెళ్ళి బట్టలుడదీసి చీకటి గడిలో వేసి భయంకరంగా కొట్టడం జరిగిందట. సాధారణంగా ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. మరి ఎవరో పెద్దవాళ్ళు చెబితే వాళ్ళకు ప్రశ్నించినప్పుడు, ఇప్పుడు ధర్మం కోసం పనిచేసినప్పుడు డెఫినెట్గా ఈ అధర్మవాదులు చాలా బలంగా ఉంటారు. అంటే మినిస్టర్ లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకు ఉంటుంది, పెద్ద పెద్ద ఆఫీసర్ల సహకారం వాళ్ళకు ఉంటుంది, డబ్బులు ఉంటాయి, డబ్బులున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి అమాయకులను భయంకరంగా కొట్టించిన సంఘటనలు నేను కూడా చాలా విని ఉన్నాను. ఎంతో బాధేస్తుంది వాళ్ళు నిజంగా. అయితే మరి ఎంత ఘోరం అంటే అసలు ఎస్ఐలు కొడితే ఎదురు చెప్పకూడదు, ఎదురు కొడితే ఇంకా భయంకరంగా కొడతారు. సో తర్వాత వీళ్ళేమైనా ధర్నాలు అవి చేసినా పెద్దగా తేడా ఏం జరగదు. వీరు వందల కొద్ది పెద్ద పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఒక ట్రాన్స్ఫర్ ఏమైనా చేయవచ్చు. అయితే ఈయన డిజిటల్ నోటీస్ అని ఇస్తున్నాడు. ఈయన నక్సలైట్లు పోల్చేవాళ్ళు ఒక్కసారి వినాలి. డిజిటల్ నోటీస్ అంటే యూట్యూబ్లో ఒక వీడియో రిలీజ్ చేస్తాడట. అక్కడ లోకల్స్ కూడా నేను కనుక్కున్నాను, ఆర్టీవీ చెబుతున్నారు వాళ్ళు కొన్ని కొన్ని ఛానల్లో వాళ్ళ ఒక అక్కడ ఏదైనా గ్రామంలో సమస్య ఉంటే ఈయన ఒక వీడియో రిలీజ్ చేసి అధికారులకు ఆ ఎస్పీకి కానీ జిల్లా కలెక్టర్ కానీ అలా పంపుతాడు. ఆటోమేటిక్గా ప్రాబ్లం సెట్ అయిపోతుందట. ఎందుకంటే ఆయన లీగల్ పాయింట్స్ చెప్తాడు, ఏ ఏ సెక్షన్ల కింద వాళ్ళు అంటే పబ్లిక్ అరెస్ట్ చేయొచ్చు పబ్లిక్ సర్వెంట్స్ను. పబ్లిక్ అంటే మనం ఏదో చిన్న చితక జాబు, ఎస్ఐ చాలా పెద్దవాళ్ళు, కలెక్టర్ ఇంకా పెద్దవాడు, ఎస్పీ పెద్ద అంటూ భయపడుతూ కూర్చుంటే మరి ఆయనండి పబ్లిక్ వాళ్ళను అరెస్ట్ చేయవచ్చు, మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. అంటే జడ్జిల పైన కూడా, అంటే కొంతమంది జడ్జిలు ఎందరో చాలా మంచి తీర్పులు ఇస్తున్నారు, కానీ తప్పు చేసేవాళ్ళు ఎవరైనా సరే పబ్లిక్ సర్వెంట్స్ అంటే పబ్లిక్ ట్యాక్స్ల ద్వారా కడుతున్న జీతాలతో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి పబ్లిక్ సర్వెంట్స్, పబ్లిక్ సేవకులు. ప్రధానమంత్రి కూడా ఎన్నోసార్లు చెప్పాను నేను సేవకుని అని. మరి ఆయనకు డిజిటల్ నోటీస్ పంపించారు. ఇగో వీపు అన్నీ చూశారు కదా. అయితే సో చాలామంది అంటారు ఈయన ఎలా పరిష్కరించారు ఎన్నో హిందువుల పైన దేవాలయ పైన దాడులు చేసినప్పుడు అని అంటుంటారు. కానీ ఈయన లెవెల్లో, ఈయన వీర లెవెల్లో చేశాడు. మన ముత్యాలమ్మ గుడి దగ్గర వెళ్తే మన హిందువులను తలను పలగొట్టి పంపించారు, మనం ఏం పీకలేకపోయాం. కానీ ఈయన ఎలా పీకాడు చూడండి, ఒక సామాన్యుడిగా. ఒక
లేకపోతే అయ్యా మేమే స్వయంగా వెళ్ళి 43 సిఆర్పిసి ప్రయోగించి ఆయన్ని అదే పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేస్తే మీకు ఏమైనా పరువు ఉంటుందండి అయ్యా? తప్పు సరిదిద్దుకుంటారా? ఆ సబ్ ఇన్స్పెక్టర్ మీద చర్య తీసుకుని? లేక
43 సిఆర్పి ఉపయోగించి ఆ ఎస్ఐని అదే పోలీస్ స్టేషన్లో మేమే అదుపులోకి తీసుకుంటామంటే అరెస్ట్ చేస్తామంటున్నారు. చూడండి, అసలు ఇది అసలు కలలో కూడా మనం విని ఉండము, ఆలోచించి ఉండము. అలా అంటూ జిల్లా ఎస్పీకి ఈయన డిజిటల్ నోటీస్ అంటే వీడియోను పంపించాడు. దానివల్ల ఎలాంటి ఫలితాలు వచ్చాయంటే చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. ఇంకా మీరు చూస్తూ ఉండండి.
గారు సాధారణమైన వ్యక్తులు తప్పు చేస్తే ఎలా కేసు నమోదు చేస్తారు? ఈ sub inspector Rayavaram sub inspector మీద కూడా కేసు నమోదు చేసి ఆయన మీద కూడా విచారణ జరిపి తగిన చర్య, ఈ 173 సిఆర్పిసిలు మీరు ఏమైతే ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారో అవి మీరు చెయ్యకపోతే మీ మీద మేము చర్య తీసుకుంటామండి అయ్యా. మరి రామరాజ్యాన్ని నమ్మి రామరాజ్యంలో పౌరసత్వం తీసుకున్న వ్యక్తి అయ్యా, ఆ కాపాడుకోవాల్సిన బాధ్యత మాదే కదా ఆయన పక్కన ధర్మం ఉన్నప్పుడు. అలాగే మీ మీ పరిధిలో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్లు అందరికీ బోధించండి అయ్యా. ప్రజలే వచ్చి స్వయంగా 43 సిఆర్పిసి అనగా కొత్త చట్టం 40 సెక్షన్ బిఎన్ఎస్ఎస్ ప్రయోగించి ఆయా పోలీస్ స్టేషన్ లో స్టేషన్ హౌస్ ఆఫీసర్లని, పోలీసుల్ని ఈ చట్ట ప్రకారంగా అరెస్ట్ చేసి కోర్టుకి ఈడ్చుకుని వెళ్తే అయ్యా పోలీసులుగా కొద్దో గొప్ప మిగిలిన మీ పరువు కూడా పోతుందని వారికి తెలియజేయండి అయ్యా. చూడండి ఆ బాధితుడి ఆవేదన, ఇష్టం వచ్చినట్టు కొట్టడం అండి అయ్యా. మనం స్మగ్లర్లను కానీ, కబ్జాదారులను కానీ, గోవులు కోసే వాళ్ళని కానీ, దొంగతనాలు చేసే వాళ్ళని కానీ, అంటే పెద్ద పెద్ద దొంగలను కానీ ఏమీ చేయమండి అయ్యా. అమాయకుల మీదే కదా మనం జులుం ప్రదర్శించేదండి అయ్యా. తప్పు సరిదిద్దుకుంటారని భావిస్తున్నాం. ఆ సబ్ ఇన్స్పెక్టర్ మీద చర్య తీసుకుని అయ్యా నమస్కారం అండి అయ్యా. నా పేరు Veera Raghava Reddy, నా గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు, ధ్వజం గరుడ, శంఖం పాంచజన్యం.
గోత్రం కూడా చెప్తాడు, వర్ణం శూద్ర.
ఏమండి గరుడ ధ్వజం పాంచజన్యం అంటే ఇది గుడ్డ ముక్క, ఇది నత్తగుల్ల
అసలు ఇవన్నీ చెప్తా ఉంటాడు, ఇంకేదో చెప్తా ఉన్నాడు.
అనుకుంటున్నారేమండి? కాదండి అయ్యా. వివాద వికృత గాంధారమే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరమే పాంచజన్యం.
గరుడ ధ్వజం మనకు తెలియదు.
సరిదిగ గమమప పంచమ స్వరం ప్రయోగించాడు, కార్యం తెలియను అయ్యా.
మరొక పాట పాడేస్తాడు.
మరి సెలవిస్తారండి అయ్యా. నమస్తే.
సో త్యాగరాయ గానం కొంత చేస్తాడు.
తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా
బాధితుడు
రామరాజ్య పాలకులకు నమస్కారం అండి. మాది అనపర్తి మండలం కొప్పవరం గ్రామం. కొప్పవరం గ్రామం పోయిన నెలలో 16వ తారీఖు వెంకటేశ్వర స్వామి కోవిల్లో భజన చేసుకుంటున్న నన్ను రాయవరం పోలీస్ స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఎస్ఐ గారు ఇష్టం వచ్చినట్టు కొట్టి బూటుకోలతో తన్ని గొడ్డలు ఊడదీసి చీకటి గదిలో బంధించారు. ఏ తప్పు చేయని నన్ను చిత్రహింసలకు గురి చేశారు. నాకు జరిగిన ఈ అన్యాయం ఇంకెవరికీ జరగకూడదన్న ఉద్దేశంతో రామరాజ్యం వారికి ఫిర్యాదు చేస్తున్నాను. నేను రామరాజ్యంలో పౌరుని కూడా.
ఇది ఫ్రెండ్స్, మరి పోలీసులకు ఒకసారి మనకు పడని వాళ్ళు ఏదైనా చెబితే వాళ్ళు ఏదో మైండ్లో పెట్టుకొని ఎక్కడిదో పెట్టి భయంకరంగా కొడతారు. జర్నలిస్ట్ సోదరులు కూడా కొన్ని కొట్టిన ఇన్సిడెంట్లు ఉన్నాయి. మళ్ళీ ఈ జర్నలిస్ట్ సోదరులు కూడా వెళ్ళి అక్కడ గొడవ చేస్తే ఏమవుతుంది, 300-400 మంది కలిసి 3 రోజులు చేస్తే అప్పుడు తీరిక ప్రభుత్వం అతన్ని ట్రాన్స్ఫర్ చేయవచ్చు. అయితే ఏంటి, అప్పటికే వాడు పిడి గుద్దులు గుద్ది లైఫ్ లాంగ్ మరవని భయంకరంగా కొట్టి ఉంటాడు ఆ ఎస్ఐ. నిజంగానే సరైన శిక్ష అంటే ఆ ఎస్ఐని కూడా అంతే కొట్టగలగాలి. కానీ మరి చట్టాలు అలా చేయలేకపోతున్నాయి. మరి చట్టాలు మార్చే విధానము కావాలి అంటాడు ఈయన. మరి ఒక రకంగా ఆలోచిస్తే ఈయన చెప్పేవి చాలా కరెక్ట్గానే అనిపిస్తుంది నాకైతే. మరి మీ అభిప్రాయం ఇందులో కామెంట్ పెట్టండి. ఇంకా చాలా వీడియోలు అయినా ఉన్నాయి, మరి అవన్నీ చూసిన తర్వాత మీ మనసు ఏమనిపిస్తుందో కామెంట్లు పెడుతుండండి. అసలు మనం ఈ అన్యాయమూర్తులు అంటాడు ఆయన, అంటే కొంతమంది అన్యాయమూర్తులు ఉన్నారు. మరి వాళ్ళపైన ఇప్పుడు ఎవరు తప్పు చేసినా మనం యాక్షన్ తీసుకోగలుగుతాం. ఒక్కోసారి ఎస్ఐని కూడా సస్పెండ్ చేయించగలుగుతున్నాం కొన్ని కొన్ని. కానీ జడ్జీల జోలికి మనం అస్సలు వెళ్ళలేము. అమ్మో జడ్జి అంటారు, అంటే మినిస్టర్స్ కాదు ముఖ్యమంత్రి లెవెల్ వాళ్ళు కూడా జడ్జీల జోలికి వెళ్ళరు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా. అయితే వాళ్ళను కూడా అంటే పదవి నుంచి తీసి వాళ్ళు తప్పుడు తీర్పు ఇచ్చినట్లయితే సో ఆయన కొన్ని సెక్షన్లు చెప్తారు, వాళ్ళపైన కూడా మరి కేసు నమోదు చేయాలంటారు. కానీ ఒక సింగిల్ పర్సన్ చెప్తే ప్రభుత్వాలు చెల్లించవు, దానికి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కావాలంటూ ఒక సైన్యంలాగా, ఇక్కడ పేరుకే సైన్యం కానీ వీళ్ళు వెళ్ళి యుద్ధాలు చేయడానికి కాదు, నక్సలైట్ లాగా తుపాకులు పట్టుకొని మరి ఆ పేరు అలా పెడతారు. ఇప్పుడు జనసేన అనగానే వీళ్ళు ఏమైనా యుద్ధాలు చేస్తారా, వీళ్ళు ఏమైనా వెపన్స్ వాడతారా? అలా చెప్పడం వల్ల కార్యకర్తలో ఉల్లాసం వస్తుంది అనమాట, ఉత్సాహం వస్తుంది. నువ్వు పాలకుడవు అనగానే ఒక్కొక్క జిల్లాకు ఒక పాలకుని చేశాడు అంటే వాళ్ళంతా కూడా ఎస్ నేను పరిపాలన చేస్తున్నా అన్న ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అట్లాగే జనసేన కానీ శివసేన కానీ, సేన అంటే సైన్యం, మరి అన్నీ ఇలాంటి అర్థాలు వచ్చేటట్టు పెట్టుకుంటున్నారు అందరు కూడా. మరి వీళ్ళు కూడా అలాగే పెడుతున్నారు. అపోజిషన్ అన్య మతస్థులు కూడా వాళ్ళు పెద్ద సైన్యాన్ని తయారు చేసుకుంటున్నారు, ఫండింగ్ బాగా ఉంది వాళ్ళకి. వాళ్ళు ఎన్నో రకాలుగా ఈ లవ్ జిహాద్ లాంటి ప్లాన్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ హిందువులలో లక్షల కోట్లు ఉండి ఏకైక కూతురులా ఉంటే వాళ్ళకి ఎంతో డబ్బులు ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళకి అన్ని విధాలుగా అంటే ఫైనాన్షియల్గా అండా ఉండి అమ్మాయిని ఎలా ట్రాప్ చేయాలో పర్ఫెక్ట్గా ఆమె వీక్నెస్లను తెలిసి వాళ్ళని ప్రయోగిస్తున్నారు. తద్వారా వాళ్ళు ఇప్పుడు షీలా దీక్షిత్ 1,70,000 కోట్ల ఆస్తి ఉన్న ఏకైక కూతుర్ని వాళ్ళ వశం చేసుకున్నారు. ఇంకా వాళ్ళ మేనకోడళ్ళు కూడా అంటే అలా ఎన్నో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. హిందువులు మాత్రం దేవుడు చూసుకుంటాడు, ఎట్లా ఏదుంటే గట్లా అయితే నేను ఒక్కనేం చేస్తా, నాకు టైం ఏడు ఉంది, ఎవరో రావాలి అన్నట్టుగా ఉంటున్నారు. బ్రదర్స్, మరి మీరు వన్ సైడ్ ఉండకుండా రెండు వైపులా స్టడీ చేయండి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే, ఎక్కడ ఏం జరిగినా ఆవేశంగా వెళ్ళి మీరు వన్ సైడ్ ఉండడం వల్ల మీరు శ్రీకృష్ణ భగవానుడికి వ్యతిరేక దిశలో వెళ్తున్నారు, మహాపాపం చేసిన వాళ్ళు అవుతారు. సో మరి ఈ వీడియో నాది ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ధర్మాన్ని గెలిపియాలని ఒకే ఒక్క లక్ష్యంతో భూలోకంలో మరి నేను ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో జై శ్రీకృష్ణ.